హాయ్ అండి, welcome to my channel Naa Simple Routine. నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి కారణం మీతో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను డైలీ రొటీన్లో సెల్ఫ్ కేర్ ఎలా తీసుకుంటున్నాను, అలాగే నా హెల్త్ హెయిర్ ఫాల్ విషయంలో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినవన్నీ మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల రెగ్యులర్గా నేను ఒక కేర్ని ఫాలో అయినట్టు ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మనకి ఉన్న బడ్జెట్లోనే హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలని కొంచెం కేర్ తీసుకోవడానికైతే ట్రై చేస్తున్నాను. యూట్యూబ్లో అడుగుపెట్టి వీడియోస్ చేయాలంటే కొన్ని భయాలైతే ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసి నా ప్రయత్నం నేను చేద్దామని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకి రావాలని కోరుకుంటున్నాను. Thanks for watching.